వెల్కమ్ టు వన్ నేషన్ తెలుగు న్యూస్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాలని మెగా డిఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేయాలని కాశీబుగ్గ సిపిఐ పార్టీ ఆఫీసులో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు అనంతరం ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి మొగ్నాడ యుగంధర్ ఏ జిల్లా ప్రధాన కార్యదర్శి కొన్నా శ్రీనివాసరావు జిల్లా అధ్యక్షులు గోరువాసులో మాట్లాడుతూ ఎన్నికల ముందు మెగా డీఎస్ ఇస్తామని చెప్పి ఐదేళ్లుగా నిరుద్యోగులను ఊరించి మోసం చేశారని అంతేకాకుండా అప్రెటీన్స్ విధానం తీసుకొచ్చి నిరుద్యోగులు నిర్వహణ ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్నారని వాటిని మెగా డీఎస్సీ ద్వారా భర్తీ చేస్తామని చెప్పి నేడు ఆరు వంద పోస్టులు ఇవ్వడం నిరుద్యోగుల పక్షణ మోసానికి నిదర్శనమని ఐదేళ్లుగా కోచింగ్ సెంటర్లో హాస్టల్ రూమ్ లో ఉంటూ డిఎస్సీ కోసం నిరుద్యోగులు సిద్దమవుతున్నారని ఐదేళ్ల కాలంతో పాటు డబ్బు యువశక్తి ప్రభుత్వ విధానాల వలన వృధా అయిందని అన్నారు ఏదేమైనా డీస్ ఇవ్వకపోతే అఖిల భారత యోజన సమయ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ నెల పదకొండవ తేదీన సీఎం కార్యాలయం ముట్టడిస్తామని వారు తెలిపారు ఈ కార్యక్రమంలో ఏవైఎఫ్ నాయకులు వల్లభరావు వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు ప్రభుత్వానికి చాలా సార్లు చాలా సందర్భాల్లో ధర్నాలు రాష్ట్రాలకు చేసినప్పటికీ రాష్ట్ర గవర్నమెంట్ పట్టించుకోలేదు ఈరోజు మినీ డిఎస్సి పేరు మీద ఆరు వేల వంద ఉద్యోగాలు చేయడం జరిగింది అవి తక్షణమే మినీ డిఎస్సీని రద్దు చేసి మెగా డిఎస్సి రాష్ట్రంలో ఖారీకుని ఇరవై రెండు ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి ఎల్లుండి పదకొండో తేదీ నాడు చెలో స్వచ్ఛ సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడికి పిలుపుకోవడం జరిగింది సమయానికి అలాగే ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ పోరాటం ఆధ్వర్యంలో పదకొండవ తేదీన చెలో అస చెలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి జరుగుతుంది కాబట్టి ఈ ముట్టడికి డిఎస్సి అభ్యర్థులు అలాగే విద్యార్థి యోజన సంఘాల నాయకులు అలాగే నిరుద్యోగ పోరాటం నాయకులు కూడా ఈ చెలో సీఎం క్యాంప్ ఆఫీస్కి తరలి రావాలని చెప్పి పిలుపునిస్తున్నాం అలాగే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు నిరుద్యోగుల సమస్యలు పరిశీలిస్తాను రాష్ట్రంలో ఖాళీగా రెండు లక్షల ముప్పై ఉద్యోగులు భర్తీ చేస్తానని చెప్పి ప్రతి నియోజకవర్గంలో నిరుద్యోగులకు మోసం చేశారు ఈ రోజు నాలుగు సంవత్సరాలు అవుతున్న ఎలక్షన్ మూడు నెలల దగ్గరలో ఉన్నారంటే మినీ డిఎస్సి విడుదల చేసి నిరుద్యోగులకు ఏం సమాధానం చెప్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అలాగే ఈ రాష్ట్రంలో డిఎస్సి అభ్యర్థులు పది లక్షల మంది కోచింగ్ సెంటర్లో ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోయి మొగ్గుతూ ఇంటి దగ్గర కష్టంతో తల్లిదండ్రులు కోచింగ్ సెంటర్లు పంపించి చాలా వేలాది రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్ సెంటర్లు చదువుతున్న ఉద్యోగాలకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా జగన్మోహన్ రెడ్డి మినీ డిఎసీని విడియో చేయడం అనేది తీవ్రంగా మేము ఖండిస్తున్నాం తక్షణమే మినీ డీఏసీని రద్దు చేయాలి అలాగే అప్రెంటిస్ విధానం కూడా రెండు వేల పన్నెండులో ప్రవేశపెట్టారు అది ఆల్రెడీ రద్దు దానికి కూడా ఇప్పుడు తీసుకొచ్చారు దాన్ని ఇమీడియట్ రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం నా పేరు ఏమి ఉందో ఏ ప్రాత్సహాయకారు అఖిల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని డిఎస్సి నిర్వహించాలని ధర్నాలు అలాగే రాష్ట్ర ప్రతి జిల్లా కేంద్రాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు పలాస పట్టణ కేంద్రంలో ఏవైఎఫ్ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశాం మరి పత్రికా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఆనాడు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిరుద్యోగ సమస్య నేను విన్నాను నిరుద్యోగ సమస్యలు నేను పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆయన ఇరవై ఐదు వేల పైద్యులకు మెగా డిఎస్సి పోస్టులు రిలీజ్ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈ రోజు ఆరు వేల ఒక వంద పోస్టులు మాత్రమే రిలీజ్ చేయడము నిరుద్యోగం పట్టుకోవడం తప్ప ఏ ఉపయోగం లేదు ప్రతి జిల్లాలో ఏదో అరకొర ఉద్యోగాలు ఇస్తే అది మేము ఏ ఏ వైఎప్ గానీ మిగతా ప్రజా సంఘాలు కానీ మేము చూస్తూ ఊరుకోం ఎట్టి పరిస్థితుల్లో అలా మీరు ఏదైతే స్పష్టమైన హామీ ఇచ్చారో ఆ యొక్క హామీని మాటను మీరు నిలబెట్టుకుంటే రానున్న ఎన్నికల్లో మీకు మంచి జరుగుతుంది లేనట్లయితే నిరుద్యోగ యువతను అలాగే అన్ని అన్ని ప్రజా సంఘాలను కలుపుకొని ఏదైతే ఏ ఏ వైఎప్ పిలుపునిచ్చిందో తారీఖున ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడిస్తారు ఖచ్చితంగా మీరు మేల్కోండి లేని పక్షంలో ప్రజా పోరాటాలను ఉద్రితం చేస్తామని డిమాండ్ చేస్తూ ఉన్నాం నా పేరు శ్రీనివాస్ ఏఏవయర్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాకుళం